కూర్చోండి కూర్చోండి.
కూర్చో కూర్చో.
కూర్చోండి కూర్చోండి.
నీకు నువ్వు ఇక్కడ తమ్ముడు.
అవతల కూర్చోబెట్ట.
నువ్వులేమా నువ్వులే.
నువ్వు లేవమ్మా, నువ్వు లేవు, నువ్వు కూర్చోవద్దు.
పడేపిస్తామని
కూర్చోమ్మా.
ఇంకా బొట్టు తీసుకొని అన్నలకు పెట్టు. మంచిగా అంటించుకో బొట్టు. అబ్బో చిన్న నాకు.
ఓ వెరీ గుడ్ నాన్న.
ఇంట్లో ఏం కూర్చుంటుందా?
ఇక్కడ రావు.
నానా బొట్టు ఇక్కడ పెట్టాలి కదా బిడ్డ, ఇక్కడ పెట్టవద్దు. సరే ఓకే, నీకు రాదు కదా, సరే ఫస్ట్ టైం.
ఉండండి, ఇప్పుడు ఫస్ట్ టైం ఆమె కట్టేది. ఆమె చేతులతో పెట్టేది.
అవన్నీ ఇస్తాడు జరుపు
అది కుంకుమ అవి తీసి బొట్టు తీసి
ఇస్తాడు జరుపు ఇస్తాడు.
మమ్మీ మోకాళ్ళ మీదకి వెళ్ళొద్దా? మంచి కూసా సకల ముక్కలు పెట్టుకొని కూర్చొని కట్టు.
మంచిగా కూర్చోబెట్ట, చక్కల ముక్కలు పెట్టుకో. దగ్గరికి జరుగు, అన్నకు దగ్గరికి జరుగు.
అదే అట్లా
పెట్టు.
ఇంకా జరుపు.
అలాగు మంచిగా పెట్టి ఇట్లా కట్టేసి
తిప్పురా, చేయి తిప్పురా.
మనిషి సీమ
నువ్వు మూడు పెట్టు,
మూడేసే బిడ్డ.
మూడై
మూడు పెట్టు, నువ్వు పెట్టు.
బావ తేజస్వి కట్టడానికి కూడా వస్తుంది.
అందులోకించిది. ఆగాగు ఒక్కసారి
సరే
నేను మళ్ళీ సంవత్సరం అయితే
ఆగిపిస్తా.
ఒక్కొక్కసారి వస్తుంది, నెక్స్ట్ ఇయర్ అయితే ఆమెనే కడుతుంది.
కుట్టేయలేదు.
కట్టేసి నువ్వు కట్టేసి
తేజు
గుంజు ఇప్పుడు గుంజు.
ఇంకో మూడు పెట్టించేయి, మమ్మీ గుంజుతుంది.
ఇంకొకటి ఇంకొకటి పెట్టేసి ఇదిడు ఇదిడు ఇది పట్టు గుంజు.
ఓకే నాన్న, రైట్.
అయిపోయి ఇంకొకటి కట్టు బాబు.
పోయిరి మరి వస్తారు, వచ్చి పోయిరి అందరు.
అందరికి అందరు.
మిల్లర్ లేకుండే.
ఇక్కడ చూడు మమ్మీ,
చిన్న నాకు
మమ్మీ ఇక్కడ చూడు ఒకసారి.
నువ్వు మూడు వేసినాక నువ్వు మధ్య
ఆగాగు అమ్మ ఉల్ట పెట్టినావా?
ఇది ఇద్దరు ఇది ఇద్దాం.
చేయి ఇప్పుడు నేను ఆగమ్మ ఒకసారి వేసిస్తా, తర్వాత నువ్వు గుంజు. పట్టుకో. ఇంకొకటి వేస్తా. అట్లా.
రామా
తేజ కన్నా మస్తు తెలివిలి.
దిగుతావు.
ఓకే అయిపోయిందా?
స్వీట్ పెట్టు అన్నలకు స్వీట్. గిడ గిడది ఓ
పెట్టు.
పెద్ద నాకు
నువ్వు వేరే సీటు తేవాలి కదా మమ్మీ, నేను తెచ్చింది నువ్వేం చేసినావే తేజ?
లే లేస్తే
చిన్న ఒకటి పెట్టు.
తిన్నాను, నోట్లో పెట్టుకున్నాను, తిను.
జున్నమ్మ నీకేంది అక్క మిరప
ఓటురా.
ఉమ్.
ఓ ఉంది.
ఆ, నానా అదేది?
చేతి నాన్న అన్న నెత్తి మీద.
చేతులు అట్లే పెట్టి వంగాలి బిడ్డ.
ఓకే నువ్వు నాన్న వరు.
అబ్బో చెల్లె దివని అంటుంది ఎంత మంచిగా
ఓకే నాన్న అయిపోయింది.
చెల్లె.
తేజస్వి వెరీ గుడ్ రా, నీకు కట్టడానికి వస్తుంది కదా రాఖీలు కదా?
మళ్ళీసారి అయితే ఒకటే కడతాడు.
అవును, ముడేయడానికి వస్తలేదు సరిగా, నెక్స్ట్ ఇయర్ అయితే ఆమెనే కడుతుంది అన్నట్టు.
ఆ.